Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఊరందరికీ శకునం చెప్పిన బల్లి చివరికి కుడిత కుండలో పడిందంట అని అంటున్నారు ట్రేడ్ పండితులు. అవును, KTR అని ఆ వ్యవహారం చూస్తుంటే ఆ సామెతే గుర్తొస్తుంది. తెలంగాణలో వాళ్ళ బీఆర్ఎస్ పార్టీను అసెంబ్లీలో ఇంకా లోక్సభ ఎన్నికల్లో ఎందుకు చిత్తు చిత్తుగా ఓడగొట్టారో జనం చూసుకోకుండా ఏపీలో వైసీపీ ఓడిపోవడం తనను ఆశ్చర్యచకితుని చేసింది అని తెగ ఫీలైపోతున్నాడు KTR అనియ. ఒక పక్క వాళ్ళ పార్టీలో అందరూ బిచానా సర్దేస్తుంటే అది చూసుకోకుండా అద్భుతమైన పథకాలు ఇచ్చిన జగనన్నయ్య ఓడిపోవడం ఏమిటి అని పెద్ద తత్వవేత్తలా ఫీల్ అయిపోతున్నాడు. ఈయననే కాదు, వీళ్ళ డాడీ కేసీఆర్ కూడా ఏపీ ఎలక్షన్స్కి ముందు ఇలాగే ఓవర్ యాక్షన్ చేశాడు. మాకున్న సమాచారం ప్రకారం ఏపీలో వచ్చేది జగనే అంటూ ప్రఖ్యాత జ్యోతిష్యుడు వేణుస్వామి లెవెల్లో బిల్డప్ ఇచ్చాడు. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి? చంద్రం సార్తో వైరమా, లేకుంటే pawan kalyan అంటే గిట్టదా, లేక అసలు ఏపీ జనం అంటేనే పడదా? ఇంకా ఇంటలెక్చువల్ KTR అనియ ఏమన్నాడంటే, సంచులతో దొరికినోడు ఇవాళ తెలంగాణ సీఎం అయ్యాడు, రోజు యూట్యూబ్లో మార్నింగ్ వాక్ చేసే కేతిరెడ్డి అన్నయ్య ఓడిపోయాడు అని రేవంత్ రెడ్డి అన్నయ్యని ఓట్ ఫర్ నోట్ కేసుకి ఉదాహరిస్తూ చెప్పుకొచ్చాడు. కరెస్టే, రేవంత్ అన్నయ్య సంచులతో దొరికిపోయాడు, ఇప్పుడు సీఎం అయ్యాడు. మరి 32 తీవ్ర ఆర్థిక కేసులు ఉన్న జగనన్నయ్య ఏపీకి సీఎం అయినప్పుడు వీళ్ళ డాడీ ఎగేసుకొని ఆ ప్రమాణ స్వీకారానికి ఎందుకు వచ్చినట్టు? అప్పుడు తెలవదా కేసులో ఉన్న జగనన్నయ్య సీఎం అయ్యాడని? అంటే ఇక్కడ KTR అన్నయ్య ఎథిక్స్ గురించి మాట్లాడుతున్నాడా, లేక తన సొంత ఎజెండా గురించి ప్రజల నెత్తిన రుద్దుతున్నాడా? పేదలకు పెద్ద పెద్ద పథకాలు ఇచ్చినా కూడా జగనన్నయ్య ఓడిపోవడం ఏమిటి అని ఎలిమెంటరీ స్కూల్ పిల్లోడిలాగా KTR అన్నయ్య అడగడం చూస్తుంటే అసలు ఈ అన్నయ్య జనం గురించి ఏమనుకుంటున్నాడు అనే క్వశ్చన్ మనకు రాక మానదు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుంది అన్నట్టు తెలంగాణలో ఏదో లాటరీలో అధికారంలోకి వచ్చి ఆ సెంటిమెంట్ కాస్త అయిపోగానే ఆయింట్మెంట్ రాసుకొని కింద పడిపోయింది టీఆర్ఎస్. అసలు ఆ పార్టీలో 80% లీడర్స్ అవతల పార్టీ వాళ్ళే, ఇప్పుడు అంతా ఖాళీ చేసేస్తున్నారు. లోక్సభ ఎలక్షన్స్లో అయితే 0 సీట్లు ఇచ్చి పార్లమెంటుకు మీరు అనవసరం అని తేల్చేశారు తెలంగాణ జనం. అలాంటి వాళ్ళు దేశ రాజకీయాల్లో చక్రాలు బొంగరాలు తిప్పడానికి టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్గా మార్చి బొక్క బోర్లా పడ్డారు. ముందు అది చూసుకోకుండా ఏపీలో జగనన్నయ్య ఓడిపోవడం విస్మయానికి గురిచేసిందని, ఆశ్చర్యచకితుని చేసిందని, కేసీఆర్ సాబ్ ఇంకా KTR అన్నయ్యలు ఇలా కామెడీ చేస్తుండడం ఏమిటో తెలవట్లేదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. అయినా ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, తెలంగాణలో బీఆర్ఎస్ బకెట్ తన్నేయడం గురించి కాకుండా ఏపీలో జగనన్నయ్య ఓడిపోవడం గురించి కేసీఆర్ సాబ్ ఇంకా KTR అన్నయ్య ఇంతలా తల్లడిల్లిపోవడానికి కదా కారణం ఏమైంటుందా అని సినిమా మేధావులు సైతం జుట్టు పీకేసుకొని మరీ ఆశ్చర్యచకితులవుతున్నారు. ఇన్నాళ్ళు ఏదో IT minister అవడం వల్ల KTR అన్నయ్య టాలెంట్స్ సరిగ్గా బయట ప్రపంచానికి తెలియలేదు, కానీ అన్నయ్య కూడా రాజకీయాల్లో ఇంకా నిబ్బానే అనే విషయం ఇప్పుడు సుస్పష్టమవుతోంది అని అంటున్నారు. ఇక ఫైనల్గా అటు రేవంత్ రెడ్డి సారు, ఇటు చంద్రం సారు జాతీయ పార్టీ బీఆర్ఎస్కి గజం గజం దించుతున్నారని KTR అన్నయ్య మాటల్లో సుస్పష్టంగా అర్థమవుతోంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.